హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీ అందరు చూస్తున్నటువంటి ఈ సీజన్లో ఉన్న పంట ఇదిగో మినుములు, ఇంకోటి పెసర. ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీస్తున్నారు అనమాట. మినుములు తీసేవాళ్ళు మినుములు తీస్తున్నారు, పెసర తీసేవాళ్ళు పెసర తీస్తున్నారు. ఈ పంట అనేది వరి కోత అయిపోయిన తర్వాత మొదలవుతుంది అనమాట ఈ పంట. ఇంకంతేకాకుండా చాలా మందికి మినుములు పెసర తెలుసు, కానీ మొక్కలు ఎలా ఉంటాయో, పచ్చిగా తింటే దాని టేస్ట్ ఎలా ఉంటుందో, ఒంటికి ఎంత ఆరోగ్యం అనేది సిటీలో ఉండే వాళ్ళకి ఆల్మోస్ట్గా హండ్రెడ్కి సెవెంటీ పర్సెంటేజ్ వరకు చాలా మందికి తెలియదు. అది తెలియ చెప్పడం కోసమే ఈ వీడియో నా చేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది, న్యాచురల్గా బాగుంటుంది అనమాట. ఇదిగో పచ్చిగా ఉండేటప్పటికి ఇది మినుములు అన్నమాట, ఇలాగ తింటారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఇవంతా లాగేసి ఒక కుండలో వేసుకుని ఉడకబెడతారు. ఉడకబెట్టిన తర్వాత పచ్చిదే తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీ కూడా, హెల్త్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకంతేకాకుండా ఇదిగో ఇది మినుములు అనమాట. ఈ కుప్పంతా కళ్ళంలోనే ఒక పక్క ఎండేయాల, ఇంకో పక్క పెసరంతా కలిపి కళ్ళలోనే ఎండేయాల. ఎండబెట్టిన తర్వాత చాలా మంది కర్రతోని కొడతారనమాట. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఇదిగో ఇలాగ గొడ్డతోనే చుట్టూరు తిప్పుతారు. తిప్పి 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 లాస్ట్ ఎండింగ్లోని లోపల పెసలు వస్తాయి అనమాట. అది చూపిస్తాను చూడండి, ఇలా ఉంటాయి, కనిపిస్తున్నాయే. ఈ పెసలంతా కలిపి గాల్లోనే ఎగరేస్తామన్నమాట. ఎగరేసిన తర్వాత ఆ వచ్చిన బస్తాలు బస్తాలు మినుములు పెసలు ఇవన్నీ కలిపి షాపుకు పట్టుకుని వెళ్తారు. ఆ షాపుల్లో ఉన్న పెసలు మినుములే మీరు మీ చుట్టాలు బంధువులు ఎవరైనా వస్తే మంచి మర్యాదల కోసమే షాప్కి వెళ్ళి మినుములు గట్రా తెచ్చి గారెలు బూర్లు పప్పులు పాయసాలు వండుకొని మర్యాదలు చేస్తారు. మీ కడుపులోనికి నాలుగు వేలు వెళ్తున్నాయి అంటే ఆ వెనక రైతు పడే కష్టమే ఉంటుందన్నమాట. అలాంటి రైతు కుటుంబంలో పుట్టిన నా ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.